నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ కూడా స్వాగతం, సుస్వాగతం. మొట్టమొదటిసారి చూసినట్లయితే పక్క ఉన్న గంట గుర్తు నొక్కి పీక నొక్కేసి మన వీడియో నిరంతరం వచ్చేలా చూసుకుంటారని కోరుకుంటున్నాను. మరి ఈరోజు మరి నిన్న వినాయక చవితి ఆదివారము, శనివారం రోజు, ఈరోజు ఆదివారము. మరి మొట్టమొదటిసారిగా ఒక ప్రభుత్వ పాఠశాల చదివించే పిల్లల తండ్రిగా నా ఆవేదనను గౌరవనీయులైనటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ఒక బహిరంగ లేఖ రాస్తున్నా. మరి విషయం ఏమిటంటే, అయ్యా, తమతో చేయు మనవి ఏమనగా, మీ పరిపాలన ఎంతమంది విమర్శించినా ఎంతమంది పొడినా ఏమాత్రం జంకకుండా ముందుకు వెళ్ళండి. మీరిచ్చిన హామీలు వాస్తవానికి చాలా పెద్దగా ఉన్నా అవి చిన్నవే, మీరు నెరవేర్చగలుగుతారని నేను ఆశిస్తున్నాను. అయితే మీతో విన్నవించే విషయం ఏమిటంటే, ప్రభుత్వ పాఠశాలలో విద్యా వ్యవస్థ చాలా దారుణాది దారుణంగా ఉంది. సమయానికి ఉపాధ్యాయులు రాక, ఉన్న ఉపాధ్యాయులు చదువుపైన పిల్లలపైన శ్రద్ధ పెట్టక, మరి వేలకు వేలు జీతాలు తీసుకుంటూ ప్రభుత్వ పర్యవేక్షణ లేక, ఓ ఎంఈఓ పర్యవేక్షణ లేదు, ఓ డిఈఓ పర్యవేక్షణ లేదు, ఓ ఎడ్యుకేషన్ మంత్రుల పర్యవేక్షణ లేదు, ఎవ్వరి పర్యవేక్షణ లేదు. వాళ్ళు ఆడిందే ఆట, వాళ్ళు పాడిందే పాట. ప్రభుత్వ స్కూళ్ళ పరిస్థితి దారుణాది దారుణంగా దిగజారిపోయిందని మీకు నేను తెలియజేసుకుంటున్నాను. గతి లేక గవర్నమెంట్ స్కూళ్ళకు మా పిల్లలను పంపిస్తున్నాము, కానీ అక్కడ మా పిల్లలు ప్రైవేట్ స్కూళ్ళతో పోటీ పడలేక, మరి అక్కడ రెండు మూడో తరగతి చదువుకునే పిల్లలతో ఉన్న ప్రతిభ కూడా మా పిల్లలు ఎనిమిది తొమ్మిది చదివినా కానీ వారికి ఆ ప్రతిభ రాకపోవడం మేము చాలా బాధతో చింతిస్తున్నాము. ప్రతి ప్రభుత్వ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టారు, కానీ అక్కడ పిల్లలకు చదువు ఇంగ్లీష్ మీడియంలో రాదు. రేపు ఇప్పుడు మొత్తం ప్రపంచమంతా ఇంగ్లీష్ మీడియం తయారైపోతుంది. మరి మా పిల్లలు ఎలా చదువుకోవాలి, మా పిల్లలు ఏ విధంగా పోటీ పడాలి అంటే, మా పిల్లల భవిష్యత్తు మరి మా కళ్ళ ముందే ఒక లేబర్గా ఒక అసహన స్థితిలోకి వెళ్ళి వెళ్ళిపోతుందనే బాధతో మీకు నేను ఈ లేఖ రాస్తున్నాను.
ఎందుకంటే నేను గత ఎనిమిది సంవత్సరాల నుండి ఒక పాఠశాల విద్యా కమిటీ చైర్మన్గా బాధ్యతలు నిర్వహించాను. అక్కడ పరిస్థితులు దారుణంగా ఉంటాయి. ఉపాధ్యాయులకు ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు పట్టించుకోరు. కొంతమంది పట్టించుకున్నా మిగతా వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళ పర్యవేక్షణ ఉండదు. ఈ ఊరు కాకపోతే ఇంకో ఊరు అంటారు, ఇంకేదో అంటారు. ఈ ఎన్నో రకరకాల కుంటి సాకులు చెప్పి పిల్లల పైన, పిల్లల భవిష్యత్తు పైన వాళ్ళ విద్యా వ్యవస్థ చాలా ప్రభావం చూపిస్తుంది. దయచేసి ఈ ప్రభుత్వ పాఠశాలను రద్దు చేసి ఈ ప్రభుత్వ పాఠశాలను రద్దు చేసి ప్రైవేట్ పరం చేయండి అని నేను చేతులెత్తి నమ్మ వేడుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళకి ఇచ్చే జీతాలు, వీళ్ళకి పెట్టే ఖర్చు అంతా కూడా ఒక ప్రైవేట్ సంస్థకు అప్పగిస్తే వాళ్ళు చక్కగా మా పిల్లలను సాదుతారేమోనని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను నేను. ఇంత పెద్ద పెద్ద స్కూళ్ళు కట్టించి, ఇంత పెద్ద పెద్ద జీతాలు ఇచ్చి, వీరికి ఎన్నో టీఏలు డిఏలు ఇచ్చి ఇస్తే కూడా వీళ్ళు ఏమాత్రం శ్రద్ధ పెట్ట పెట్టట్లేదు పిల్లలపైన. కాస్త కాస్త కొంతమంది ఉన్నారు, వారికి ఉపాధ్యాయులకు వారి సొంత కుటుంబాలను పక్కకు పెట్టి కూడా ఒక గంట ముందు వచ్చి మళ్ళీ గంట వెనక వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మీ మనసును బాధ పెట్టుంటే మన్నించండి నన్ను, మిమ్మల్ని అనట్లేదు. ఎనభై శాతం మంది ఆడుతూ పాడుతూ వెళ్ళిపోతున్నారు. లేదా ఈ ప్రభుత్వ పాఠశాలను రద్దు చేసి తలకొండపల్లి ప్రతి మండలానికి కూడా మండల మండల కేంద్రంలో ఒక గురుకుల పాఠశాలను ఏర్పాటు చేయండి. ఆ మండల కేంద్రానికి అందరినీ కూడా మా పిల్లలను పంపిస్తాము. అది లేదా లేకపోతే ఆ గురుకుల పాఠశాలను, ఆ ఆదర్శ పాఠశాలను అన్ని రద్దు చేయండి, ప్రభుత్వ పాఠశాలనే ఉంచండి. అనవసరంగా డబ్బులు వృధా చేసి మా పిల్లలకు చదువులు సరిగ్గా రావట్లేదు, వాళ్ళ డబ్బులు నీళ్ళలాగా పోస్తున్నారు. మొట్టమొదటి బహిరంగ లేఖ రేవంత్ రెడ్డి గారికి నేను రాస్తున్న ఒక ప్రభుత్వ పాఠశాల పిల్లల తండ్రిగా నా ఆవేదననే కాదు, ప్రతి ఒక్కరి బాధ ఇదే. వాళ్ళు చదువు చెప్పడం మానేశారు. దయచేసి ప్రభుత్వ పాఠశాలను ప్రైవేట్ పరం చేయండి. మరి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.